ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చేపలు తెంపామండి ఈవేళ, చాలా రకాలు ఉన్నాయనేసి చేపలు తెస్తున్నాను. ఇవట కోమటి సంచులు అంట, చికెన్ కూరలాగే ఉంటుందట. ఇది ఏమో మరి తినేవాళ్ళం, చిన్నప్పుడు తినేవాళ్ళం కానీ తెలీదు నాకు ఇప్పుడు. తర్వాత ఇవి బొచ్చులు, ఇవైతే పెద్ద చేప తీసుకున్నాను వన్ ఫిఫ్టీకి. అలాగా పెద్ద ముక్కలే వచ్చాయి, మంచి ముక్కలు వచ్చాయి. ఇవేం చేపలమ్మా?
కానాగడత.
కాణాగర్తలు అంట ఇవి, కాణాగర్తలు. ఇవి బాగుంటాయి అంటున్నారు, పులుసు పెడితే చాలా బాగుంటాయి అని చెప్తున్నారు. చూసారు, ఇవి గులివిందలు, చిన్న చిన్న చేపలు ఇవి.
గులిమిందలు, రొయ్యలు.
ఇవి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. గులివిందలు, రొయ్యలు అంట. ఇవన్నీ చేపలు ఈవిడ తీసుకొస్తారు తెల్లారికే. సండే అయితే పొద్దు పొద్దున్నే వస్తాయి మాకు. మంగళవారం కొంచెం లేటుగా వచ్చినా ఇవి మాత్రం లే ఎలారా రా, పర్వాలేదు. ఇదిగో ఈవిడ చేపలు అమ్మిన ఆవిడ. అనుకోకుండా వీడియో తీయాలనిపించింది నాకు, తీస్తున్నాను. అయితే పొద్దున్నే ఎన్ని గంటలకు బయలుదేరుతావమ్మా?
నాలుగు గంటలు బయలుదేరుతాను.
నాలుకే.
ఆ.
చేపలు కొనుక్కు కొనుక్కొని
చేపలు కొనుక్కొని ఇక్కడికి వచ్చినప్పుడు ఆరున్నర ఏడు అయిపోతుంది.
ఆరున్నర ఇటురా, ఎండ తగులుతుంది.
ఇట్రా ఎట్రా చెప్పు.
ఆరున్నర ఆరున్నర ఏడు అయిపోతుంది.
ఆ. ఆ.
అన్నీ ఎన్ని గంటలకి అయిపోతాయి చేపలన్నీ?
చట్నీ ఒంటి గంట పన్నెండు అవుతుంది.
పన్నెండు కల్లా అయిపోతాయి, ఒంటి గంట పన్నెండు కల్లా అయిపోతాయి.
ఆ. ఆ.
మరి నీకు ఏమన్నా లాభం ఉంటుందా మరి? చేపలు కొనుక్కొని వస్తాను అంటున్నావు కదా.
అలాగే మరి ఉన్నప్పుడు తింటాము, లేనప్పుడు లేదు.
ఉన్నప్పుడు తింటారు, లేనప్పుడు లేదు, అంతేనా? ఓ అంటే కొంచెం పర్వాలేదు, లాభం వస్తుంది.
అలాగే.
అలాగే కొంచెం రోజుకి ఇంత అని ఎంత కొంత వస్తే అవుతుంది మీకు.
ఉమ్.
మంచి చేపలే తెస్తున్నావు అమ్మ నువ్వు.
అంతే. ఆ, ఆ.
ఎప్పుడు మంచి చేపలే తెస్తావు. ఈవిడ దగ్గరే తీసుకుంటానండి ఎప్పుడు నేను చేపలు. Thank you అమ్మా, thank you.